హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజైతే నేను మీకు ఒక చుక్క పాలు లేకుండా టీ ఎలా చేయాలో అయితే చూపిస్తాను. ఫస్ట్ మనమైతే వాటర్ అనేది బాయిల్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా అయితే వేడి చేసుకోవాలి. తర్వాత అందులో టీ పౌడర్ అయితే వేసాను. అంటే సడన్గా చుట్టాలు వస్తారు, మనకి పాలు ఉండనప్పుడు చాలా ప్రాబ్లం అవుతుంది కదా, అప్పుడైతే మనం ఈ విధంగా అయితే చేయాలి. సో వాటర్లో టీ పౌడర్ వేసేసాను కదా, సో ఇది మరగాలన్నమాట. వెంటనే మనం మరుగుతున్నప్పుడు చక్కెర వేసేసుకోవాలి. నేనైతే ఒక స్పూన్ అయితే వేసాను ప్రస్తుతానికి. సో ఇలా మరగాలన్నమాట. మంచిగా మరుగుతేనే టీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే వన్ స్పూన్ అయితే షుగర్ వేసాను. పాలు కొన్నిసార్లు ఉండవు, చుట్టాలు సడన్గా వస్తారు, మనకి ఏం చేయాలో అర్థం కాదు, లేవు అని కూడా చెప్పలేము. సడన్గా ఇంకా మన డాడీ ఏం డాడీ ఏం చేస్తారంటే, లేదమ్మా వెళ్ళి టీ పెట్టమ్మా అని చెప్పేసి చెప్తారనమాట. ఇంకో మీ ఇంట్లో కూడా మీ నాన్నగారు అలాగే అను అంటారు సడన్గా, మనకేం అర్థం కాదు. సో నేనైతే పాల పొడి అయితే ఇలా వాటర్లో మిక్స్ చేసుకున్నాను చూడండి ఈ విధంగా. సో మనమైతే టీ పౌడర్ అయితే మరిగిపోతుంది కదా, సో అందులో అయితే ఈ పాల వాటర్ మిక్స్ని అయితే వేసేసుకోవాలన్నమాట. సో చూడండి ఈ విధంగా మరగాలి. ఇది ఏంటంటే పాల పౌడర్ అనేది ఎవరికి తెలీదు, ఇది పాలలాగే ఉంటుంది. పాల పౌడర్ వాటర్లో వేసుకొని మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకొని మనం వెంటనే టీ పౌడర్ మరిగాక అందులో వేసేయాలి. సో చూడండి ఈ విధంగా మనకైతే ఇలా పైకి మంచిగా పొంగుతుంది కదా. ఇంకా దీన్ని అయితే హ్యాపీగా తీసేసుకొని వడబోసేసుకోవాలన్నమాట. సో చూడండి ఈ విధంగా అయితే మనకు అవుతుంది.